దుర్గమ్మ తల్లికి 9 అవతారాలు ఉన్నాయి కదా, ఆ 9 అవతారాల పేర్లు మీకు తెలుసా? అలాగే 9 నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటాం? దుర్గమ్మ తల్లి మహిషాసుర మర్దిని కింద ఎలా అవతరించారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారందరూ కూడా ఒక్క లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ నా వీడియోస్ అన్నవి మరొకరికి చేరుతాయి. అలాగే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పోస్ట్ చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. నేను ఇంతలాగా రీసెర్చ్ చేసి కష్టపడి మీకోసం వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి, సరిపోద్ది. ఈ వీడియోకి వచ్చేసి నేను 100 లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాను. మీరు ఆ టార్గెట్ని రీచ్ చేస్తారని నేను భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో చేయడానికి ఒక కారణం అయితే ఉంది. నేను పోస్ట్ చేసిన లాస్ట్ వీడియోలోని ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, విజయవాడ దుర్గమ్మ తల్లి గురించి ఒక వీడియో చేయన్నా అని. మహిషాసుర మర్దిని అనే అవతారం ఎలా జన్మించారో మనం ఇప్పుడు చెప్పుకుందాం. త్రేతాయుగంలోని అంటే రామాయణం పుట్టకముందు, రాముడు జన్మించకముందు మహిషాసుర అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ మహిషాసుర రాక్షసుడు చాలా క్రూరంగా, చాలా భయంకరంగా ఉండేవాడు. అయితే ఈ మహిషాసుర రాక్షసుడు దేవతలను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. దేవతల పనులకు అడ్డం కలిగించేవాడు. ఇంద్రుడితో సహా దేవతలందరూ కలిసి మహిషాసుర అనే రాక్షసుడితో పోరాడారు. కానీ ఎవరూ కూడా ఆ రాక్షసుని వధించలేకపోయారు. అప్పుడు ఏం చేయాలో తోచక ఆ దేవతలందరూ కూడా ఆలోచనకి గురయ్యారు. ఇప్పుడు ఈ రాక్షసుని మనం ఎలా వధించాలి ఆలోచిస్తూ చాలా చింతిస్తూ ఉన్నారు. దేవతల వల్ల ఏమీ కావడం లేదని బ్రహ్మ విష్ణు మహేశ్వర దగ్గరికి వెళ్తారు. వాళ్ళ దగ్గరికి చేరుకొని దేవుళ్ళ యొక్క బాధను చెప్పుకుంటారు. మహిషాసుర అనే రాక్షసుడు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, మేము అతన్ని చంపలేకపోతున్నాము, మాకు ఏదైనా దయ చూపండి అంటూ దేవతలందరూ కలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని వేడుకుంటారు. వీళ్ళు వేడుకున్న తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల శక్తి కలగలిసి ఆ ముగ్గురు యొక్క శక్తిని కలగలిసి ఒక రూపం అనేది ఏర్పడుతుంది. మహా కాళీ తేజస్సు రూపంలో ఒక అవతారం జన్మిస్తుంది. ఆ అవతారం 10 చేతులతో కలిగి ఉంటుంది. ఆ 10 చేతులతో కూడా ఆ దేవతల యొక్క ఆయుధాలను పట్టుకొని ఆ తల్లి నిలబడి ఉంటుంది. ఆ రూపం సింహం మీద కూర్చొని గర్జించుకుంటూ వెళ్తూ ఉంటుంది. మహిషాసుర రాక్షసుడి వద్దకు వెళ్ళి యుద్ధానికి రమ్మని పిలుస్తుంది. ఆ రాక్షసుడు వచ్చిన తర్వాత దుర్గామాత పులి మీద కూర్చొని 10 చేతులతో భయంకరమైన రూపంతో గర్జిస్తూ ఉంటుంది. యుద్ధం అన్నది ప్రారంభించి 9 రాత్రులు 9 పగలు యుద్ధం కొనసాగించి 10వ రోజు ఆ మహిషాసుర రాక్షసుని వధిస్తుంది. అందుకు మనం 9 నవరాత్రులను జరుపుకుంటాం. 9 నవరాత్రుల తర్వాత వచ్చే 10వ రోజునే మనం విజయదశమి కింద జరుపుకుంటాం. ఎందుకంటే ఆ రాక్షసుని వధించిన 10వ రోజున మనం దశమి కింద జరుపుకుంటాం. మహిషాసురుణ్ణి చంపిన తర్వాత దుర్గమ్మ తల్లిని మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. అలా దుర్గమ్మ తల్లి అవతారం అన్నది ప్రారంభమయ్యింది. ఆ తర్వాత ద్వాపరయుగంలో మళ్ళీ కాత్యాయని రూపంలో అవతరిస్తారు. ఆ తర్వాత ఈ కలియుగంలోని దుర్గామాతగా విజయవాడ కనకదుర్గ దేవిగా అవతరించారు. ఈ విజయవాడ కనకదుర్గ దేవిగా అవతరించడానికి కూడా ఒక కారణం ఉంది. మహిషాసుర మర్దిని అవతారమైన దుర్గమ్మ తల్లి మళ్ళీ కనకదుర్గ రూపంలో విజయవాడలో అవతరించారు. ఇంద్రకీల అనే పర్వతం ఉండేది. ఈ ఇంద్రకీల పర్వతం మీద ఇంద్రకీల మహర్షి అని ఒక ఋషి ఉండేవారు. కృష్ణానది ఒడ్డున ఈ ఇంద్రకీల మహర్షి నివసించేవారు. ఇంద్రకీల ప్రజలను, ఇంద్రకీలాద్రి మహర్షిని కూడా రాక్షసులు ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అప్పుడు ఈ ఋషి తపస్సు చేసి దుర్గామాతని వేడుకుంటాడు. దుర్గామాత ఇలా మమ్మల్ని రక్షించు, మా ఇంద్రకీలాద్రిని నువ్వు రక్షించాలి అంటూ తపస్సు చేసి దుర్గామాతని వేడుకుంటాడు. బంగారు రూపంలో అవతరించి రాక్షసుల్ని వధిస్తారు. అప్పుడు అక్కడున్న ప్రజలు, ఆ ఋషులు కూడా ఆ కనకదుర్గమ్మని వేడుకుంటారు. నువ్వు ఇక్కడే ఉండాలంటూ ఈ ప్రాంతాన్ని, ఈ ప్రజలను ఎప్పుడు కాపాడుతూ ఉండాలంటూ దుర్గమ్మ తల్లిని వేడుకుంటారు. అయితే ఈ విజయవాడని ఎలా వచ్చిందంటే, ఆ రాక్షసులను వధించిన తర్వాత అంటే విజయం వచ్చింది కాబట్టి, విజయ అంటే గెలుపు, వాడ అంటే స్థలం. అక్కడ గెలిచిన స్థలం కాబట్టి ఈ ఇంద్రకీలాద్రిని విజయవాడ అని పిలుస్తారు. అంటే విజయవాడ అంటే the place of victory. So అప్పటి నుంచి విజయవాడ అని పిలుచుకుంటూ ఉన్నారు. అప్పటి నుంచి దుర్గమ్మ తల్లి అక్కడే ప్రజలను కాపాడుతూ ఉన్నారు. అలాగే దుర్గమ్మ తల్లి యొక్క 9 అవతారాలు పేర్లు వచ్చేసి శైలపుత్రిని, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఈ 9 అవతారాలు కూడా దుర్గమ్మ తల్లి అవతారాలు. ఇది దుర్గమ్మ తల్లి అవతారం యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ముందుగా చెప్పినట్టుగానే ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నప్పుడే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నాకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. అలా కష్టాన్ని మీరు గుర్తించినందుకు నేను ఇంకా యాక్టివ్గా వర్క్ చేసి ఇంకా మంచి మంచి టాపిక్స్ నేను చేయడానికి అవకాశం ఉంది. నాకు వచ్చిన కామెంట్కే ఈ వీడియో అనేది నేను చేశాను. అలాగే మీకు కూడా ఏదైనా వీడియో కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మరెన్నో టాపిక్స్ని నేను కూడా వీడియోస్గా తీసి మీకు పోస్ట్ చేస్తుంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నేను పోస్ట్ చేసే వీడియోస్ని చూడండి. Thank you for watching.